పల్లెటూళ్ళు దేశానికి పట్టుకొమ్మలు అంటారు. ఆ మాటను నిజం చేస్తోంది అన్నంపట్ల గ్రామం. చిన్న పల్లెటూరు కానీ స్వచ్ఛతా కార్యక్రమంలో మాత్రం అగ్రగామిగా నిలుస్తోంది. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లాలోని అన్నంపట్ల గ్రామం గురించి ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
ఆరోగ్య భారతదేశం కావాలంటే పరిశుభ్రత ప్రతి ఒక్కరూ పాటించాలి. వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు ఇళ్లు, పరిసరాల పరిశుభ్రత ఎంతో ముఖ్యం. దీన్ని ప్రోత్సహిస్తూ కేంద్రం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ మిషన్ను యాదాద్రి భువనగిరి జిల్లా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తోంది. బీబీనగర్ మండలం అన్నంపట్ల గ్రామం స్వచ్ఛ భారత్లో అనేక అవార్డులు దక్కించుకుంది. అన్నంపట్ల గ్రామంలో సుమారు 1000 మంది జనాభా ఉన్నారు. ఊళ్ళో ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పాటిస్తూ స్వచ్ఛతతో అగ్రగామిగా నిలిచారు. గ్రామంలో బహిరంగ మలమూత్ర విసర్జనను నిషేధించారు. ప్రతి ఇంటికి వ్యక్తిగత మరుగుదొడ్డి నిర్మించుకున్నారు. అలాగే గ్రామ పంచాయతీ ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ప్రతిరోజు ఉదయం 7 గంటలకల్లా ట్రాక్టర్ ద్వారా తడి, పొడి చెత్తను సేకరించి డంపింగ్ యార్డుకు తరలిస్తున్నారు. వీటితో పాటు పారిశుద్ధ్య కార్మికులు ఎప్పటికప్పుడు వీధుల్ని శుభ్రపరచడం, పిచ్చి మొక్కలను తొలగించడంతో పాటు దోమల నివారణకు చర్యలు తీసుకుంటున్నారు. ప్లాస్టిక్ను నిషేధించి ప్రతి ఒక్కరూ స్టీలు మాత్రమే వాడాలని నిబంధన విధించారు. అలాగే పచ్చదనం కోసం ప్రకృతి వనాన్ని ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి ఇంటికి మొక్కలు పంపిణీ చేసి నాటేలా చర్యలు తీసుకున్నారు. దీంతో అన్నంపట్ల గ్రామంలో పరిశుభ్రతతో పాటు పచ్చదనం ఉట్టిపడుతోంది.
మా ఊరి ఇంతకు ముందుకు ఎక్కడ పడితే అక్కడ చెత్త అనేది ఎక్కడ చూసినా ఏ వాడ చూసినా ఉండేది. ఇప్పుడు ట్రాక్టర్ వచ్చినాక చెత్త అనేది పొడి చెత్త తడి చెత్త సపరేట్ చేసి అలాగలాగే వేస్తున్నాము. దానివల్ల పరిశుభ్రంగా ఇల్లు ఇక్కడ వాడలు అనేవి పరిశుభ్రంగా ఉంటున్నాయి. మా ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకుంటున్నాము. పిల్లలకైనా పెద్దలకైనా దోమలు లేకుండా ఈ జ్వరాలు డెంగ్యూ ఇవన్నీ రాకుండా చూసుకుంటున్నాము. ఇప్పుడు మా ఊరు అనేది పరిశుభ్రంగా ఉంది.
పొద్దున 7 గంటలకు ఎక్కుతాం, 11 గంటల దాకా ఉంటాం. ఉండి పొడి చెత్త సడి చెత్త అయినా ఇంటికైనా అందరూ మంచిగా పోస్తుర్రు. మేము మాకు ఇంతవరకు ప్రాబ్లం ఏం లేదు.
గ్రామ పంచాయతీ తీసుకుంటున్న చర్యలతో అన్నంపట్ల గ్రామం స్వచ్ఛ సర్వేక్షణలో అవార్డులు దక్కించుకుంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో 421 గ్రామ పంచాయతీలు ఉండగా 14 గ్రామాలను ఎంపిక చేసి రాష్ట్ర స్థాయికి పంపగా అందులో అన్నంపట్ల గ్రామం రాష్ట్ర స్థాయి అవార్డును సొంతం చేసుకుంది. అలాగే ఈ గ్రామం ODF ప్లస్గా ప్రకటించారు. అన్నంపట్ల గ్రామం తీసుకున్న స్వచ్ఛ కార్యక్రమాల ద్వారా ఈ అవార్డులు దక్కాయని, దీన్ని మరింత ముందుకు తీసుకువెళ్తామని జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి నాగిరెడ్డి తెలిపారు.
ఆ స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ కింద గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా వ్యక్తిగత మరుగుదొడ్డి ఉండాలి, 100% ODFగా ఉండాలి, ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ ఉండాలన్న ఆలోచనతోటి ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఈ యొక్క శానిటేషన్ కార్యక్రమంలో స్వచ్ఛ భారత్ మిషన్ కింద 10 సంవత్సరాలు అయిన సందర్భంగా ఇంకా కార్యక్రమాలు కూడా తీసుకెళ్లి ప్లాస్టిక్ నిషేధం కావచ్చు, పరిశుభ్రత కార్యక్రమం కావచ్చు, శానిటేషన్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు, వ్యక్తిగతంగా కొత్తగా నూతనంగా ఇండ్లు నిర్మాణం చేసుకున్న వాళ్ళకు కూడా మంజూరు చేయడానికి స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణలో టాయిలెట్స్ మంజూరు చేయడం కావచ్చు, అన్ని కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు అండ్ అడిషనల్ కలెక్టర్ గారి సహకారంతో ముందు తీసుకోవడం జరుగుతూ ఉంది.
Bureau report, Doordarshan news.